నేను హైదరాబాద్ లో లేను కాబట్టి, ఆ నేను వాళ్ళతో టచ్ లో లేను కాబట్టి నేను వాళ్ళ గురించి కమెంట్ చేసే అంత హక్కు నాకు లేదు. అది వాళ్ళ వ్యక్తిగతంగా మరి వాళ్ళకి తెలియాలి ఎందుకు వాళ్ళు రావట్లేదు అనేది. అలాగే వాళ్ళకి అందులో మరి నాకైతే I don't have a comment అండి, దీన్ని నేను కమెంట్ గా చెప్పలేను కూడా. కానీ ఇలా రాకపోవడం నేను దురదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
మేడం, ఈ కేసుకు సంబంధించి
ఆ పిల్లకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు రాకపోవడం అనేది ఆ నేను చాలా ఇదిగా ఫీల్ అవుతున్నాను. I don't know, నేను ఇంకా వాళ్ళ గురించి, ఉమెన్ యాక్టివిస్టుల గురించి వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు నా విషయంలో అయితే చాలా హెల్ప్ చేశారు. అలా వాళ్ళైతే చాలా న్యాయానికి నిలబడే వాళ్ళు. అలాగే గిరిజనులు ఇలాగా ఇదేంటి ఆ లోయర్ మిడిల్ క్లాస్ పిల్లలు ఎవరైనా సరే వాళ్ళు ముందుకు వస్తారు. అలాంటిది ఎందుకు ఎక్కడ వాళ్ళ వాయిస్ వినిపించలేదు అనేది నాకు కూడా అర్థం కావట్లేదు.
ఓకే, అంటే ఈ కేసు మీరు ఒక మహిళగా చూసారు, మీకు జరిగినప్పుడు అన్యాయం కానీ లేకపోతే ఇతరులకు న్యాయం చేసే విషయంలో కూడా చాలా చోట్ల కూడా మీరు స్పందించిన దాఖలాలు ఉన్నాయి. ఈ కేసు ఎట్లా ఉండబోతుంది? నిజంగా ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందా మేడం మీకు?
అంటే సజ్జనార్ గారు లాంటి పోలీస్ ఆఫీసర్స్ ఉన్నప్పుడు ఆ నేను చాలా ఆనందం ఫీల్ అయ్యాను. అబ్బా మంచి న్యాయం చేశారు. ఆ ఇదేంటి అంటే కొన్ని నేను ఈ సోషల్ మీడియా త్రూ చెప్పలేం గానీ ఆ అద్భుతమైన పోలీస్ ఆఫీసర్స్ అద్భుతంగా వెంటనే బాధితుల పక్షాన్ని నిలబడి బాధితులకు న్యాయం చేసే వాళ్ళు ఇప్పటికే ఉన్నారు. కాకపోతే ఆ తెలంగాణ గవర్నమెంట్ ఎస్పెషల్లీ ఆ ఒక్క విషయంలో నేను చాలా మెచ్చుకున్నాను అప్పుడు ఆ పాప ఇన్సిడెంట్ అయినప్పుడు.
ఓకే,
ఆ తర్వాత వీళ్ళు మరి చుట్టాలు కాబట్టి లేట్ చేస్తారు, చుట్టాలు కాబట్టి వీళ్ళకి తొందరగా న్యాయం జరగలేదు అనేది వినపడటంతోనే నా వాయిస్ బయటకు రావడం జరిగింది.
అవును.
ఎప్పుడైతే ఆడపిల్లలకి న్యాయం చేస్తున్నారు అని నేను చూశానో, సరేలే మనకు అన్యాయం జరిగితే జరిగింది, ఎందుకంటే మేమెవరూ ప్రాణాలు తీసుకోలేదు, మాకేమి డ్యామేజ్ అంటే మాకు సంఘం పరంగా మమ్మల్ని డ్యామేజ్ చేశారు. అంటే మేము ఓపెన్ గా వచ్చి చెప్పుకున్నాం, ఇలాగా ఇలా కొంతమంది వచ్చి మాతో మా మానాల్ని ఉపయోగించుకుని మాకు ఆఫర్లు ఇవ్వకోకుండా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అని చెప్పి. అలా అయితే కృష్ణానగర్ లో చాలా మంది ఆత్మహత్యలు బలిదానాలు చేసుకున్నారు. ఇలా సినిమా ఇండస్ట్రీలో ఆఫర్లు రావట్లేదు, ఇలా ఇదేంటి ఈ పొలిటీషియన్స్ కి పండబెడుతున్నారు, ఈ ఈ ఇక్కడ ఉన్న అమ్మాయిల్ని ట్రై చేస్తున్న అమ్మాయిల్ని జూనియర్ ఆర్టిస్టుల్ని తీసుకెళ్లి అక్కడ చేస్తున్నారు అన్నప్పుడే ఈ పొలిటికల్ గా డొంక కదులుతుందనే ఒక భయంతో మా ఉద్యమాన్ని ఆపేశారు, అటకెక్కించేశారు. మేము కమిటీ వేసాము, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము అని చెప్పేసి ఏ ఛానల్స్ లోను మా పేరు రాకుండా, మా ఉద్యమం పేరు రాకోకుండా ఆ మమ్మల్ని అణకొట్టారు. ఇప్పటికీ ఏదో సోషల్ మీడియా ఉంది పుణ్యమా అని మేము ఇంకా బతికుండి మా వాయిస్ వినిపిస్తా ఉన్నాము రంజిత్ గారు.
అవును, వాస్తవం అది, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఈ సోషల్ మీడియా లేకుంటే కూడా ఇంకా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనే వాళ్ళు.
అవును, ఆ ఈ ఇప్పుడు ఈ పేపర్లు అనేవి మీకు తెలుసు, ఎవరికి ఎవరు ప్యాకేజీలు ఇస్తే వాళ్ళ వాళ్ళ తరపున మాట్లాడే రోజులు వచ్చేసినాయి ఇప్పుడు.
అవును అవును.
ఇది వరకు పేపర్ అంటే చదవాలంటే న్యాయం, ధర్మం, నిజం, నిజాయితీ అన్ని పెట్టి రాసేవారు. ఆ కలం అంటే అంత ఒక రెస్పెక్ట్ ఉండేది.
అవును.
ఈ రోజు ఆ ఇది నేను పేర్లు చెప్పను, ఎవరికి వాడు ఒక్కొక్క పొలిటికల్ పార్టీ ఒక్కొక్క పేపర్ ను కొనేసుకుని అందులో షేర్స్ తీసేసుకుని మెజారిటీ ఆఫ్ the shares ఒక టీవీ ఛానల్ అవ్వచ్చు, న్యూస్ ఛానల్స్ అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని పెట్టి బినామీలుగా పెట్టి వాళ్ళని కంట్రోల్ చేసి వాళ్ళ న్యూసే వేయించుకుని వాళ్ళు ఏదో గొప్ప వ్యక్తుల్లాగా సంఘ సంస్కర్తల్లాగా వా ఇది ఇప్పుడు సైఫ్ నేరస్తుడు అంటే సైఫ్ నేరస్తుడు కాదు, preethi ప్రీతినే చచ్చిపోయిందంటే ప్రీతినే చచ్చిపోయింది అంటే ఇంకా వాళ్ళకి వాళ్ళకి నిజంగా నిజాయితీగా చెప్పే ఛానల్స్ ఏమైనా ఉంటే అది సోషల్ మీడియా ఛానల్స్ ధైర్యం చేసి చేస్తున్నాయి. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే మాత్రం ఖచ్చితంగా ఎవడు ఎవడి తరపు అనేది నేను చెప్పక్కర్లేదు. ఒక ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉన్న చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు వాళ్ళు ఎవరి న్యూస్ చెప్తారమ్మా అంటే.
అవును.
నే నేనైతే ఇలా న్యాయం జరుగుతుంది, న్యాయం జరగాలి అని కోరుకునే వ్యక్తుల్లో నేను ఫస్ట్ ఉంటానండి. అధికారం ఉంటే గనక, నాకే గనక ఒక అధికారం ఉంటే గనక నేను ఏం చేయగలుగుతానంటే ఇలాంటి ఆడపిల్లలు టార్చర్ చేసే వాళ్ళని ఎంతవరకు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చి జైల్లోంచి బయటికి రానివ్వకుండా వాడికి బుద్ధి వచ్చే వరకు టార్చర్ చేస్తూనే ఉండేదానండి.
ఓకే.
ఒక ప్రభుత్వం నాకు గనక పవర్ ఇచ్చి ఉండుంటే నేను ఒక పవర్ లో నేను ఉండుంటే, ఎందుకంటే నేను ఫస్ట్ ఒక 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 మనిషిగా పుట్టాను కాబట్టి నాకు నా జాతి మీద అంటే ఒక మానవ జాతి మీద ఇప్పుడు ఒక మీరు చూసే ఉండి ఉంటారు, ఒక కాకి చచ్చిపోతే ఎన్నో కాకులు వచ్చి నా నా కాకి అంటే నా నా జాతికి సంబంధించింది ఒకటి చచ్చిపోయింది అని చెప్పి ఇన్ని కాకులు పోగలుగుతాయి.
అవును.
అలాగే ఒక్క కోతి కనుక చచ్చిపోతే మొత్తం అన్ని కోతులు వచ్చి ఒక గుంపుగా చేరతాయి.
అవును.
అలాంటప్పుడు నేను ఒక మనిషిని, జంతువులుగా జంతువుని కాదు, జంతువులకి పక్షులకి అంత ప్రేమ ఉన్నప్పుడు నేను ఒక మానవ మానవురాలుగా పుట్టినప్పుడు నా సాటి ఒక ఆడజాతిలో ఒక ఆడపిల్ల చచ్చిపోతే, ఆ లేకపోతే నా ఇంట్లో ఉన్న ఒక ఒక తమ్ముడో లేకపోతే ఇంకొకళ్ళకి ఒక స్థితి వస్తే, సాత్విక్ లాంటి పరిస్థితి వస్తే, లేకపోతే నా కడుపును పుట్టిన బిడ్డ రోడ్డు మీద కుక్కల బాలవుతుంటే నేను ఎలాంటి నోరు మూసుకుని ఉంటాను?
అవును.
ఒకవేళ నోరు తెరవకపోతే వాళ్ళంత దరిద్రులు ఇంకొకరు లేరు. ఒక ఒక ప్రెస్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సంఘాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒకవేళ నోరు తెరవకపోతే ఇంతకన్నా హీనం దురదృష్టం ఇంకొకటి లేదు.
మేడం, ఫైనల్గా ఏం చెప్తారు ఓవరాల్ పరిస్థితుల గురించి తెలంగాణలో?
ఓవరాల్ పరిస్థితి గురించి ఏంటంటే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, అధికార దర్పం, అధికార దాహాన్ని పక్కన పెట్టి ఒక మనిషిగా అధికారం చేతిలో ఉంది కాబట్టి విక్టిమ్స్ సైడ్ మీరు ఏం చేయగలుగుతారు న్యాయం అనేది ఆలోచించి ఆ తల్లిదండ్రులకి ఉపశాంతి అంటే ఒక శాంతి అయ్యేలాగా, అలాగే ఫ్యూచర్ లో ఇలాంటివి రిపీట్ కాకుండా ఒక విద్యా సంస్థల్లో రెస్ట్రిక్షన్స్ పెట్టి అలాగే ఆ మీడియాలు మీడియాలు ఎవరైతే ఎత్తి చూపుతున్నారో ఇలాంటి వాటిని, ఇప్పుడు preethi గురించి ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు ముందుకొచ్చి సోషల్ మీడియాలో ఎంతో మంది వాయిస్ ఓపెన్ చేశారు. ప్లీజ్ preethiకి ఏదైనా న్యాయం చేయండి, preethi విషయంలో ఏం జరిగింది, ఇలా మాట్లాడే వాళ్ళు తొక్కేయకుండా మీడియా మాట్లాడిందని ఇప్పుడు వైఎస్ఆర్ గారు అవ్వచ్చు, లేకపోతే ఎంతో మంది నాయకులు మీడియాలో వచ్చినప్పుడు ఓ ఇక్కడ ఇలా జరిగిందా, మనం ఏదో ఒక న్యాయం చేయాలి అని చెప్పి దాన్ని నోట్ చేసుకుని ఆ రోజు కన్సర్న్ ఇప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ గారు పొద్దున్నే ఆయన ఒక ప్రోగ్రాం పెట్టేవాళ్ళండి. ఏంటంటే ఆ గ్యాదరింగ్
ప్రజా దర్బార్ అండి, ప్రజల్ని కలిసే కార్యక్రమం.
ప్రజా దర్బార్ ప్రజా దర్బార్ పెట్టి వాళ్ళని అందరినీ కలుసుకుని అవన్నీ నోట్ చేసుకుని ఆ కన్సర్న్ వాళ్ళని పిలిచి వీళ్ళకి న్యాయం చేయండి అని సత్వరంగా ఏదో ఒక న్యాయం చేసేవాళ్ళు.
అవును
ఇప్పుడు కనీసం మీ ఎమ్మెల్యే మీ మినిస్టర్లకే మీరు అవైలబిలిటీలో లేరు అంటే ఏం చెప్పాలి? అంటే నువ్వు ఏదైనా సభో లేకపోతే ఏదైనా ప్రెస్ మీటో పెట్టినప్పుడు ఎమ్మెల్యే ఎంపీలు పిలిచి నీకు గులాం కొట్టించుకుని సారు మేము వచ్చినాం సారు, ఆ నెక్స్ట్ కూడా మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి సారు అని చెప్పేసి వాళ్ళు రావడం, నువ్వు ఎక్కువ కథలు చేసినా ఎక్కువ డబ్బులు దొబ్బినా మాకు షేర్ పంపించకపోయినా నీకు తొక్కదీస్తామని చెప్పి నువ్వు ఒక ఇది ఇచ్చేటప్పుడు నువ్వు ఏం ఏం సీఎం నువ్వు?
అవును.
నువ్వు వాళ్ళ ప్రజలకు అందుబాటులో లేకపోతే, ప్రజలను కలవకపోతే, ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే నువ్వు ఏం సీఎం అడుగుతున్నా నేను కేసీఆర్ ని. నువ్వు మహా అయితే ఒక ఒక ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం, ఆరు నెలలో, రెండు నెలలో నేను చెప్పలేను. నీ నీ ఎవరి ఎక్స్పైరీ డేట్ ఎవరికి తెలియదు. ఉన్నంత సేపు నువ్వు చేసే యజ్ఞాలో, నువ్వు చేసే పూజలో, నువ్వు చేసే ఇదేంటి ముత్యాల ముగ్గుల్లో వేసే పూజలో ఏది పనికిరాదు కేసీఆర్. నేను ఒక హిందువుగా చెప్తున్నాను, ఒక కర్మ అనేది ఒకటి ఉంది. ఆ కర్మ, నువ్వు చేసిన పూజ, రెండు నువ్వు నమ్మిన దేవుడు, మూడు కలిసి నీకు కర్మను డిసైడ్ చేస్తాయి. రేపొద్దున నీకు మంచి జరగాలి, నీకు చెడు జరగాలి, నీ అధికారం ఉండాలి పోవాలి అని డిసైడ్ చేసేది నీ కర్మ. నువ్వు ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయకపోతే కనుక చెడ్డ కర్మను మూట పెట్టు మూట కట్టుకుంటావు కేసీఆర్. అది నీకే కాదు, నీ పిల్లలకు కూడా మంచిది కాదు ఈ ఈ తల్లిదండ్రుల శాపాలు.
ఓకే.
నా పిల్లల్ని ఇలా నేను చంపుకున్నానే, నా నా కళ్ళ ముందు నా పిల్లల శవాలు లెగిసినాయే, మీరు న్యాయం చేయగలిగే అంత సత్తా ఉండి కూడా నా పిల్లలకి న్యాయం చేయలేదే అని చెప్పి ఆ కళ్ళ కడుపులు శోకాలు పెట్టి శాపాలు పడితే మీరు ఎంతవరకు మంచిగా ఉండగలుగుతారని అడుగుతున్నా కేసీఆర్ ని నేను ఈ రోజు. ఆ వాళ్ళకి వాయిస్ లేకపోవచ్చు, నాకు వాయిస్ దేవుడు ఇచ్చాడు కాబట్టి నా వాయిస్ నేను ఉపయోగించి వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నా ఈ రోజు. దీనికి దమ్ముంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆన్సర్ చెప్పండి, నాకు కాదు ప్రజలకు చెప్పండి, ఆ తల్లిదండ్రులకు చెప్పండి, అంతే.